Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, Kurichedu road, Darsi. Cell 9985733337.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి.
దర్శి నగర పంచాయతీ పరిధిలోని శివరాజ్ నగర్ సమీపంలో గల ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ వద్దకు జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కైపు వెంకటకృష్ణారెడ్డి పలువురు పార్టీ శ్రేణులతో కలిసి చేరుకొని అక్కడ పరిస్థితులను ఈరోజు పరిశీలించారు. ఆగిపోయిన డ్రైవింగ్ స్కూల్ నిర్మాణ పనులను వెంటనే ప్రారంభించాలని వీరు నినాదాలు చేశారు.
పాండ్ర పిల్లలు బాగానే భయపెడుతున్నారు కదా, పాండి.
ఎవడు భయపడతారా? పాండ్రా బాబు.
డ్రోన్ ఒకటి తెప్పి
జన అది మొత్తం
కృష్ణ, డ్రోన్ ఒకటి తెప్పి ఎడుండి మొత్తం కవర్ చేద్దాం.
ఇది మొత్తం లేపు.
చేసినటువంటి దర్శిపట్నంలో ఒకే ఒక్క పరిశ్రమ, దీనివల్ల కానీ ఎంతోమందికి ఉపాధి కలిగిద్ది అనుకున్నాం. కానీ ఇప్పటికీ ఇది పూర్తి కాలేదు. అది మీరందరూ అనుకున్నటువంటి మీ అందరికీ తెలిసినటువంటి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్. ఇది 2016లో టీడీపీ గవర్నమెంట్లో స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆ గవర్నమెంట్ పోవడం, కొత్త గవర్నమెంట్ రావడం, అది చిన్న సామెత ఒకటి ఉంటుంది, సింగడు రాను వచ్చాడు పోను పోయాడని.